త్రికోటేశ్వర స్వామివారి దేవస్థానం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా, కోటప్పకొండ. ప్రముఖ దక్షిణామూర్తి క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి ఈ కోటప్పకొండ పైన ఈశ్వరుడు దక్షయజ్ఞం అయిపోయినటువంటి తర్వాత ఇక్కడ తపో విరహంతో అమ్మవారు అంతర్ధానం అయిపోయిన తర్వాత ఇక్కడ స్వామి ఈ క్షేత్రం మీద తపస్సు చేసుకోవడం జరిగింది. తర్వాత బ్రహ్మ విష్ణువులు కూడా ముగ్గురు మూడు శిఖరాల మీద ఇక్కడ తపం ఆచరించేటువంటి సమయంలో బ్రహ్మాది దేవతలు అందరూ కూడా ఈ క్షేత్రానికి వచ్చి ఈ స్వామి యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు యొక్క ప్రసన్నం చేసుకోవడం కోసం అని చెప్పని ఇక్కడ తపం ఆచరించడం జరిగింది. అయితే మూడు కూటములు అంటే మూడు కొండలు, ముగ్గురు మూర్తులు, ముక్కోటి దేవతలు వీళ్ళందరూ కూడా ఇక్కడ తపం ఆచరించడం వల్ల ఇది తపోభూమిగా పిలువబడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ స్వామి దక్షిణామూర్తి స్వరూపంగా ఉంటాడు ఈశ్వరుడు, గురువు మనందరికీ కూడా జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి వాడు కాబట్టి. అట్లానే ఆలాహలం ఉద్భవించినటువంటి సమయానికి దేవతలందరూ కూడా మంత్రహీనులుగా శక్తిహీనులుగా తయారవ్వటం వల్ల మళ్ళీ తిరిగి వాళ్ళందరికీ జ్ఞానోపదేశం చేసినటువంటి క్షేత్రం కూడా ఇదే. దేవతలందరికీ కూడా మంత్రోపదేశం జ్ఞానోపదేశం చేసినటువంటి క్షేత్రాన్ని దక్షిణామూర్తి క్షేత్రంగా యావత్ భారతదేశంలో స్వామివారికి ఈశ్వరుడికి దక్షిణామూర్తి క్షేత్రం ప్రత్యేకమైనటువంటిది ఎక్కడా కూడా లేదు. అయితే ఈ క్షేత్రంలో స్వామి దక్షిణామూర్తి స్వరూపంగా గురు గురుముఖంగా మనకు ఉంటూ ఉంటాడు కాబట్టి ఇక్కడ గురువుగా ఉన్నాడు కాబట్టి ఈశ్వరుడు విద్యలకు ప్రసిద్ధి, జ్ఞానాన్ని ఇస్తాడు. జ్ఞాన జ్ఞాన ప్రదాత జ్ఞాన సంపదన అనేటువంటి అపారంగా ఇక్కడ ఈశ్వరుడు ఇస్తాడు కాబట్టి స్వామిని అర్చించడం, అభిషేక ప్రియో శివ అని చెప్పని ఇక్కడ స్వామిని అభిషేకం మాత్రమే ప్రత్యేకించి అభిషేక కార్యక్రమాలన్నీ కూడా విరివిరిగా జరుగుతుంటాయి. అదేవిధంగా మహాశివరాత్రికి స్వామివారికి ఇక్కడ లింగోద్భవం, అట్లానే వైశాఖ పౌర్ణమి రోజున స్వామివారికి కోటి మల్లెల అర్చన, ఈ విధంగా విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా వైభవపేతంగా జరుగుతూ ఉంటుంటాయి. కాబట్టి యావన్ మంది భక్తులు ఈ యొక్క స్వామివారిని దర్శించి సేవించి తరించవలసిందిగా కోరుతున్నాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
మహాదేవ.
రంగావజ్జల కిరణకిషోర్ శర్మ, కోటప్పకొండ దేవస్థానం.
హరే కృష్ణ ప్రభు. చాలా ధన్యవాదాలు స్వామీజీ, మంచి విషయాలు చెప్పారు క్షేత్ర
ఆయుష్మాన్.
ఏమంటే ఇక్కడ శివుడికి తులసి అర్చన చేస్తున్నారు.
మహిమ గురించి.
తులసి కూడా చేస్తారు.
అచ్చా అచ్చా.
తులసి అంటే శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ శివస్య హృదయం విష్ణు విష్ణు హృదయం శివ.
మొట్టమొదటిసారి
అంటే మనకే ఆ భేదాలు కానీ వాళ్ళిద్దరికి ఎటువంటి భేదం లేదు.
నేను మొట్టమొదటిసారి చూస్తున్నా. ఎక్కడ ఎక్కడ లేదు.
మారేడు మారేడు కూడా వాడతాం ఇక్కడ, కానీ మారేడు కన్నా కూడా తులసి ఎక్కువగా వస్తుంది ఇక్కడ. ఇప్పుడు శివుడు యొక్క మన పంచబిల్వాల్లో ఉంది, పంచబిల్వాల్లో తులసి కూడా ఒకటి. కాబట్టి ఏంటంటే ఇక్కడ ప్రత్యేకించి ఈశ్వరుడి ఆజ్ఞ లేనిది అది రాదని మా ఉద్దేశం. ఆయన అనుజ్ఞ లేనిది శివైనా కొట్టదని, మరి ఆయన యొక్క అనుగ్రహంతోనే ఇవి కూడా తులసి దళాలు కూడా చాలా విశేషమైనటువంటివి కాబట్టి ముఖ్యంగా వాళ్ళిద్దరికి అటువంటి భేదాలు లేవు కాబట్టి మన.
నిమ్నగానాం యథానాం అచ్యుతో యథ వైష్ణవానాం యథా శంభో పురాణానాం ఇదం తథా. జయ శ్రీ హర హర మహాదేవ శంభో శంకర కోటేశ్వర మహాదేవ్ కి జై. సో ఈరోజు కోటప్ప కొండ దగ్గర మనం వచ్చున్నాం హరే కృష్ణ భక్తులతో పాటు. సో ఓకే, స్టార్ట్ చేయండి. Just introduction. నిమ్నగానాం యథా గంగా దేవానాం అచ్యుతో యథా వైష్ణవానాం యథా శంభో పురాణానాం ఇదం తథా. అన్ని పుణ్యతీర్థాల్లో సర్వశ్రేష్టమైనటువంటిది గంగానది. అలాగే అంద సమస్త వైష్ణవుల్లో పరమ వైష్ణవుడైనటువంటి వాడు ఆ పరమశివుడు. ఈరోజు వైష్ణవ భక్తులతో పాటు ఇక్కడంతా కూడా ఈ క్షేత్రాన్ని సందర్శించడానికి వచ్చాం. మా అదృష్టం మహా విద్వాంసుడు పండితుడైనటువంటి కమల్లోచన్ ప్రభు కూడా ఉన్నారు. సో వారి నుంచి రెండు మాటలు విందాం ఈ క్షేత్ర మహిమ గురించి.
హరే కృష్ణ. అద్భుతమైన క్షేత్రం ఇది. ఈ క్షేత్రానికి దక్ష ప్రజాపతి యజ్ఞ దానికి సంబంధం ఉందంట. దక్ష ప్రజాపతి ఆ యజ్ఞ జరిగినప్పుడు ఆ సతి అంటే ఆ శివుడి యొక్క భార్య దక్ష కుమార్తె, ఆమె తట్టుకోలేక, వైష్ణవ అపరాధాన్ని తట్టుకోలేక శరీరాన్ని త్యాగం చేసింది. ఆ శివుడు ఆ విరహతో, సతీ విరహతో ఇక్కడికి వచ్చి తపస్సు చేశాడు. ఆ తపస్సు చేసినప్పుడు బ్రహ్మాది దేవతలందరూ వచ్చి ఇక్కడ తపస్సు చేశారు, శివుడిని మెప్పించారు. అందుకని ఇక్కడ పరమశివుడు అత్యంతమైన విరహ బాధలో ఉన్నాడు. దానికోసం శివుడికి ప్రసన్నించాలంటే ప్రసన్నం చేయాలంటే అభిషేకం చేయాలి. ఇక్కడ రోజు అభిషేకం చేస్తారు. అయితే ఈ శివతత్వం చాలా అద్భుతమైన తత్వం. శివుడి హృదయంలో ఉన్న సంకర్షణుడికి ఇక్కడ తులసి దళాలతో అర్చన చేస్తారు. నేను ఎన్నో శివాలయానికి వెళ్ళాను, కానీ అక్కడ తులసి దళాలతో శివుడిని అర్చనం చేసేది ఇది మొట్టమొదటి దేవాలయం. అక్కడ కూడా చూశాను, కానీ ఉడిపి క్షేత్రంలో అనంతేశ్వర, చంద్రమౌళీశ్వర అక్కడ కూడా తులసి అర్చన చేస్తారు. అంటే ప్రసిద్ధంగా శివుడి హృదయంలో ఉండే ఆ భగవంతుడికి తులసి అర్చన చేస్తూ ఉంటారు. తులసి కేవలం విష్ణు మాత్రానికే, విష్ణు స్వరూపానికి మాత్రమే. అయినా ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే శివుడు ప్రత్యక్షంగా చెబుతున్నాడు, నేను వైష్ణవుణ్ణి, వైష్ణవానామితా శంభు, నేను వైష్ణవుణ్ణి కాబట్టి నా హృదయంలో ఎల్లప్పుడూ కృష్ణుడు ఉంటాడు. మనం తులసి దళ దళాల్ని ఎవరు కల్పిస్తున్నామంటే ఆ శివుడి హృదయంలో ఉన్న ఆ కృష్ణుడు ఏ రూపంలో ఉన్నాడు? సంకర్షణ రూపంలో ఉన్నాడు. ఆ సంకర్షణ రూపంలో ఉన్న కృష్ణుడికి తులసి దళాలు అర్చన చేస్తారు ఇక్కడ. అదే శివుడు ఎవరు? శివుడితో ప్రార్థన చేయాలి మనం. ఏం చేయాలంట?
శివుడికి ఎల్లప్పుడూ కృష్ణుడి ధ్యానం ఉంటుంది, కృష్ణుని స్మరిస్తూ ఉంటాడు. ఎట్లాగైతే శివ నువ్వు కృష్ణుని ధ్యానం చేస్తున్నావో అట్లాగే నాకు కూడా ఆ ధ్యానాన్ని ప్రసాదించు, ఆ కృష్ణ ధ్యానాన్ని, కృష్ణ స్మరణాన్ని ప్రసాదించు అని ప్రార్థన చేయాలి. పెద్ద గొప్ప ఆచార్యులు ఆయన దాస దాసకుటలో ఉండే ఆచార్యులు ఆయన ఏం చెబుతారంటే, తైలధారయంతే మనస్సు కూడా శంభో, హే శంభు, తైలధార అంటే ఒక నూనె ఆ ధార ఉంటుంది, అది అటు ఇటు కదలకుండా ఉంటుంది, నిశ్చలంగా ఉంటుంది. అదే జలధార ఉంటుంది, నిశ్చలంగా ఉంటుంది. అటువంటి నిశ్చలమైన ధ్యానాన్ని నాకు ప్రసాదించు. ఎవరి మీద? కృష్ణుడి మీద. ఇట్లా మంచి మంచి స్తోత్రాలు ఉన్నాయి శివుడి మీద. చైతన్య మహాప్రభులు వారు ఇక్కడ జగన్నాథపురి దగ్గర లింగరాజ్, భువనేశ్వర్లో లింగరాజ్ దర్శనం చేసుకున్న తర్వాత ఆయన శివుడి యొక్క మహిమని శివాష్టకంలో పాడారు. అక్కడ ఏం చెబుతారంటే, శివుడు ఎవరంటే అందరికీ సర్వగురువు, సర్వాయ గురు సర్వగురువే నమః అన్నారు. ఎవరెవరికి? నారదాది పెద్ద పెద్ద గొప్ప భక్తులకి, పెద్ద పెద్ద ఋషులకి, వాళ్ళకు కూడా గురువుగా ఉన్న ఈ శివుడు. ఆ శివతత్వం చాలా అగాధమైనది. బ్రహ్మసంహితలో శివుడికి కృష్ణుడికి ఉన్న భేదాభేద తత్వాన్ని చెప్పడం ఉంది. ఎట్లాగైతే పాలు పెరుగు అవుతుందో, పెరుగు మళ్ళీ పాలుగా మళ్ళీ మారదో, అట్లాగే ఆ కృష్ణుడే శివుడి రూపంలో మారాడు. అయినా శివుడు మళ్ళీ కృష్ణుడిగా మారడం కుదరదు. ఎందుకంటే ఆ శివుడికి ఆ దుర్గ అంటే భౌతిక శక్తి, దానికి డైరెక్ట్గా సాన్నిధ్యం ఉంటుంది, కనెక్షన్ ఉంటుంది. శివుడు ఈ మూడు గుణాలకి అతీతంగా ఉన్నా కూడా మూడు గుణాలకి సంబంధం ఉంది వాళ్ళకి, శివుడికి సంబంధం ఉన్నది. కృష్ణుడికి ఈ మూడు గుణాలకి అతీతంగా ఉంటాడు. కాబట్టి ఆ శివుడిని శివుడు ఎల్లప్పుడూ ఆ కృష్ణుని ధ్యానం చేస్తూ ఉంటాడు. ఇది ఈ రూపంలో ఇక్కడ ఉన్నాడు. కాబట్టి మనం శివుడికి మనం ప్రా ప్రార్థన చేద్దాం. ఆయన హృదయంలో ఉండే ఆ కృష్ణ భక్తిని, ఆ రామభక్తిని మనం ప్రసాదించాలని మనం ప్రార్థన చేద్దాం. హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
బ్రహ్మబోలే చతుర్ముఖి కృష్ణ కృష్ణ హరే హరే, మహాదేవ పంచముఖి రామ రామ హరే హరే. ఆ పంచముఖముతో ఆ పరమశివుడు నిరంతరం భగవంతుడి యొక్క నామస్మరణ చేస్తున్నాడు. అటువంటి యొక్క వైష్ణవుడి యొక్క అనుగ్రహం పొంది మనం కృష్ణ భక్తిలో ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తాం. ధన్యవాదాలు ప్రభుజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ.
వైష్ణవ ప్రభు ఈరోజు ఈ అవకాశాన్ని కలిగించారు మాకు నర్సరావుపేట నుంచి. చాలా కృతజ్ఞత. హరే కృష్ణ.
ఓ పట్టుకొచ్చి మొత్తానికి ఎట్లా వచ్చేసారు. అంతా భలే కలిసారు అక్కడ.